కూటమి ప్రభుత్వంలో పదవులంతా కూడా తండ్రి, తనయుడు, అన్న, తమ్ముడు, బాబాయ్, అబ్బాయి ఆ లెక్కన నడుస్తుంది. ఇది కూటమి పాలనలో పదవుల పంపకాల్లో అమలు చేస్తున్నటువంటి ఫ్యామిలీ ప్యాక్. వీళ్ళేమో రోడ్డు మీదకి వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదేదో మాట్లాడుతుంటారు. అదిగో ఆయన రెడ్డి, జగన్ రెడ్డి, సజ్జల రెడ్డి, సుబ్బారెడ్డి, విజయసాయి రెడ్డి అని చెప్పేసి మాట్లాడుతుంటారు. కానీ ఈ కూటమి పార్టీలో తెలుగుదేశం పార్టీని తీసుకున్నా, జనసేన పార్టీని తీసుకున్నా వాళ్ళు ఏ కులానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారో ఒకసారి ఆ పదవుల లిస్టు, మంత్రుల లిస్టు, అదేవిధంగా ఎంపీల లిస్టు చూస్తే మీకు అర్థమవుతుంది. చంద్రబాబు నాయుడు గారు గతం కంటే ఇప్పుడు భిన్నంగా అమలు చేస్తున్నటువంటి నిర్ణయాలు ఇప్పుడు చాలా చర్చకు కూడా వస్తున్నాయి. కూటమి ధర్మం పేరుతో మెగా, నారా, నందమూరి కుటుంబాలకే ఎక్కువ ప్రాధాన్యత దక్కుతుందనే అభిప్రాయం అయితే ప్రజల్లో కూడా ఇప్పుడిప్పుడు మొదలైపోయింది. అభిప్రాయం అనేది మొదలైపోయింది. రాజ్యసభ సభ్యులు నాగబాబు గారిని మంత్రి చేయాలనే నిర్ణయంతో ఫ్యామిలీ ప్యాక్ రాజకీయాలు కూటమి పార్టీలో ఇప్పుడు ఆసక్తికర చర్చకు కూడా కారణమైనది. నాడు జగన్మోహన్ రెడ్డి గారి మీద ఫ్యామిలీ ప్యాక్ రాజకీయాలపైన పవన్ కళ్యాణ్ అనేకసార్లు అనేక సందర్భాల్లో చాలా మాటలు మాట్లాడాడు. కుటుంబ రాజకీయాలు చేయకూడదనే పవన్ కళ్యాణ్ పదే పదే చెప్పుకొచ్చాడు. అంటే అధికారం లేనప్పుడు ప్రజారాజ్యం పైన నాడు కుటుంబ పార్టీ అనే ముద్ర ఉండేది. చంద్రబాబు గారు గతంలో ఎప్పుడు నారా నందమూరి కుటుంబ సభ్యులకు లెక్కకి మించి పదవులు కట్టిబెట్టలేదు. కుటుంబ సభ్యులను ప్రోత్సహించకుండా జాగ్రత్త పడేవాడు ఆయన కూడా. 2014 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ గెలుపులో లోకేష్ కీలకంగా వ్యవహరించినా కానీ 2017లో మంత్రివర్గ విస్తరణ వరకు మంత్రిగా తన కుమారుడికి చంద్రబాబు నాయుడు గారు అవకాశం ఇవ్వలేదు. ఈసారి ఎన్నికల్లో లోకేష్ గారు నేరుగా పార్టీ విజయం కోసం పనిచేశాడు. లోకేష్ ఇప్పుడు మంత్రివర్గంలో కీలకంగా మారిపోయాడు. భవిష్యత్తుని దృష్టిలో పెట్టుకొని లోకేష్ గారిని చంద్రబాబు నాయుడు గారు తనకు అనుగుణంగా తీర్చిదిద్దుకుంటున్నాడు అనే అభిప్రాయం కూడా గట్టిగానే వినబడుతుంది. కానీ కూటమి గెలుపులో పవన్ కళ్యాణ్ కీలకంగా వ్యవహరించారు కాబట్టి పవన్ కళ్యాణ్కి డిప్యూటీ సీఎం పదవి దక్కింది, మంత్రి పదవి కూడా ఇచ్చాడు. ఇంకా జనసేన నుంచి ముగ్గురికి, బీజేపీ నుంచి ఒకరికి మంత్రి పదవులు కూడా దక్కాయి. ఇప్పుడు మెగా బ్రదర్ నాగబాబుకి మంత్రి పదవి ఖరారైంది. దీంతోనే ఇప్పుడు అన్న తమ్ముడు ఇద్దరు కూడా ఒకే మంత్రివర్గంలో పనిచేయబోతున్నారు.
గతంలో చిరంజీవి గారు కేంద్ర మంత్రిగా పనిచేస్తే ఇప్పుడు ఈ ఇద్దరు అంటే పవన్ కళ్యాణ్, నాగబాబు రాష్ట్ర మంత్రులుగా అవకాశం కూడా దక్కింది వీరిద్దరికి. అదేవిధంగా కింజరపు కుటుంబం నుంచి అచ్చెన్నాయుడు రాష్ట్ర మంత్రిగా ఉన్నాడు, రామ్మోహన్ నాయుడు కేంద్ర మంత్రిగా కొనసాగుతున్నాడు. కేంద్రం రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వమే అధికారంలో ఉండడంతో బాబాయ్ అబ్బాయికి మంచి ప్రాధాన్యత పెరిగింది. ఇంకా నందమూరి ఫ్యామిలీ విషయానికి వస్తే నందమూరి బాలయ్య ఎమ్మెల్యేగా కొనసాగుతున్నాడు. 3 సార్లు గెలిచాడు ఎమ్మెల్యేగా. అయినా కానీ ఆయనకి ఎటువంటి మంత్రి పదవి అయితే ఇవ్వలే. కానీ బాలయ్యను తిట్టేటువంటి నాగబాబుకు మాత్రం మంత్రి పదవి ఇస్తున్నాడు నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా బాలయ్య పెద్దలుడు మంత్రిగా ఉన్నాడు, చిన్నలుడేమో ఎంపీగా ఉన్నాడు. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఎంపీగా, తన సతీమణి ప్రశాంత్ రెడ్డి కోవూరు ఎమ్మెల్యేగా వ్యవహరిస్తున్నారు. ఇలా యనమల కుటుంబానికి పదవులు ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కుటుంబ సభ్యులు, బంధువులకే ప్రాధాన్యత ఇస్తున్నారని చెప్పేసి నాడు ఇదే కూటమి పార్టీల నేతలు విమర్శించారు కదా. ఇప్పుడు మాత్రం కూటమిలో ఫ్యామిలీ ప్యాక్ అమలు చేస్తున్నారు కదా. రాజ్యసభ అభ్యర్థిత్వం కోసం తెలుగుదేశం పార్టీలో సీనియర్లు ఆశలు పెట్టుకున్నారు. బీదా మస్తాన్రావు మీద అభ్యంతరం లేకపోయినా సానా సతీష్ మీకు అందరికి బాగా తెలిసే ఉంటాడు. అతని మీద అనేక అభియోగాలు కూడా ఉన్నాయి, సిబిఐ ఎంక్వైరీలు కూడా నడుస్తున్నాయి. ఇతను నారా లోకేష్కి బాగా దగ్గరగా ఉంటాడు. కాబట్టి ఈ సానా సతీష్కి రాజ్యసభ ఎంపీ సీట్ ఇవ్వడం మీద భిన్నాభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. మంత్రివర్గంలోకి నాగబాబుని తీసుకోవడం పవన్ కళ్యాణ్ని బుజ్జగించడం కోసమైన చర్చ కూడా వినిపిస్తుంది. మొత్తంగా కూటమిలో అమలవుతున్నటువంటి ఫ్యామిలీ ప్యాక్ మీద ఎన్నికల్లో గెలుపు కోసం పనిచేసిన కేడర్లో అసంతృప్తి కూడా నెలకొనింది. ఏంద్రా పదవులన్నీ కూడా వీళ్ళే పంచుకుంటున్నారు, కష్టపడిన మాకేంటి, మా పరిస్థితి ఏమిటని చెప్పేసి ఆలోచనలో పడ్డారు. గతంలో ఇదే నాయకులు కదా జగన్మోహన్ రెడ్డి గారి మీద వాళ్ళ తన సొంత కుటుంబీకులకు పదవులు ఇవ్వకపోయినా తన సామాజిక వర్గానికి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే వాళ్ళకంతా కూడా తన కోటలాగా చేర్చుకున్నాడని చెప్పేసి మాట్లాడారు కదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ చుట్టూ ఎవరున్నారు, చంద్రబాబు నాయుడు గారి చుట్టూ ఎవరున్నారు, వాళ్ళు ఎవరికి పదవులు ఇచ్చారు, ఇవన్నీ కూడా ఒకసారి లెక్కలు తీస్తే ప్రతి ఒక్కరు కూడా అర్థమైపోతుంది. కూటమిలో చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు పదవులు ఇవ్వలే, ఆయన పదవులు ఇవ్వలేదు తన కుటుంబీకులకు. కానీ ఇక్కడ సొంత కుటుంబీకులకే అనేక పదవులు ఇచ్చుకుంటున్నారు వీళ్ళు. జనసేన పార్టీలో ముగ్గురు మంత్రులుగా ఉన్నారు. ముగ్గురు కూడా నలుగురు ఉన్నారు. నలుగురిలో ముగ్గురు కాపు సామాజిక వర్గానికి చెందిన వాళ్ళే. పవన్ కళ్యాణ్, నాగబాబు, కందుల దుర్గేష్ ఒకే సామాజిక వర్గం. మరి దీన్ని ఏమంటారు? కాబట్టి ఆ పవన్ కళ్యాణ్ గతంలో మాట్లాడిన వీడియోస్ కూడా ఇప్పుడు సోషల్ మీడియాలో బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. కులాలు మతాలు ఉండకూడదన్నాడు, కొంత సొంత కుటుంబీకులకు పదవులు ఇవ్వకూడదని చెప్పేసి మాట్లాడాడు గతంలో, ఇప్పుడు అవే చేస్తున్నాడు అని చెప్పేసి బీభత్సంగా వైరల్ అవుతున్నాయి. ట్రోలింగ్స్ అయితే బీభత్సంగా అవుతున్నాయి. ఇవి ముందు ముందు ఇలానే కొనసాగితే గట్టిగానే పడేట్టుగానే ఉంది. చూద్దాం మరి.